ఫ్రెండ్స్, ఎప్పుడైనా ఆలోచించారా, మనం జీవితమంటే ఎందుకింత భయపడతాం? చిన్న చిన్న విషయాలే మనల్ని ఆందోళనకు గురిచేస్తాయి. ప్రతీదీ అయిపోయిందని ఎందుకనిపిస్తుంది? రాత్రిపూట ప్రపంచమంతా నిద్రపోతున్నప్పుడు ఆ నిశ్శబ్దాన్ని ఎప్పుడైనా అనుభవించారా? కానీ లోపల మీ మనసు మాత్రం అంతమవని యుద్ధం చేస్తూనే ఉంటుంది. భవిష్యత్తు గురించి ఆందోళన, విఫలమవుతాననే భయం, బంధువుల గురించి భయం, ఈ ఆలోచనలు మిమ్మల్ని పట్టుకుంటే గుండె వేగంగా కొట్టుకుంటుందా? ఈరోజు మనం భయం, ఆందోళన, నర్వస్ని ఎలా అధిగమించాలో, నిజమైన మనిషిగా ఎలా మారాలో ఈ వీడియోతో తెలుసుకుందాం. ఇది సాధారణ మోటివేషనల్ వీడియో కాదు. ఇక్కడ మీకు సైకలాజికల్ ట్రిక్స్, బుద్ధుడు మరియు గొప్ప ఆలోచనాపరుల సూత్రాలు నిజ జీవిత ఉదాహరణలతో వివరిస్తాను. ఇవి మీ ఆలోచనల్ని, జీవితాన్ని మార్చేస్తాయి. కాబట్టి కొత్తగా మీ జీవితాన్ని మార్చుకోవాలనుకునేవారు, ఆందోళనను అధిగమించి కొత్త కాన్ఫిడెన్స్ తెచ్చుకోవాలనుకుంటే ఈ వీడియోను చివరి వరకు చూడండి. అలాగే కొత్తగా చూస్తున్నవారు మన ఛానల్ని సబ్‌స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్కడ నచ్చితే అక్కడ దయచేసి లైక్ చేసే ప్రయత్నం చేయండి. రాత్రి రెండు గంటలవుతోంది. ప్రపంచమంతా నిద్రపోతోంది. కానీ నా గుండె వేగంగా కొట్టుకుంటోంది. ఆలోచనల ప్రవాహం ఆగదు. రేపేమవుతుంది? ఏదైనా తప్పు జరిగితే, ఓడిపోతే? కొన్నిసార్లు ఈ భయం ఎప్పటికీ అంతమవ్వదనిపిస్తుంది. ఈ ఆందోళన, ఈ టెన్షన్ మన జీవితంలో భాగమైపోయింది. ఇది మనల్ని కాపాడుతుందని అనుకుంటాం. కానీ నిజమేంటంటే లోపల నుంచి మనల్ని చీల్చేస్తుంది. రాత్రి మూడు గంటలు. నిద్ర పట్టడం లేదు. మనసులో వెయ్యి ప్రశ్నలు తిరుగుతున్నాయి. రేపేమవుతుంది? బాగా చేయగలనా? ఓడిపోతే అందరూ ఏమనుకుంటారు? ఈ భయం మనల్ని లోపల నుంచి తింటుంది. ఈ ఆందోళన ప్రతిరోజూ మనల్ని బలహీనపరుస్తుంది. ఈ టెన్షన్ మనకు అతిపెద్ద శత్రువైపోయింది. అందుకే బుద్ధుడు చెప్పారు, భయం నీ లోపలే పుడుతుంది. దాన్ని అంతం చేయగలిగింది నువ్వే. కేవలం దాన్ని గుర్తించు. ఎప్పుడైనా జీవితం నీ చేతుల్లోంచి జారిపోతున్నట్టు అనిపించిందా? ఏదో చెయ్యాలనుకుంటాం, కానీ భయం కాళ్లకు గొలుసులు వేసినట్టు. బయట ప్రపంచానికి మాత్రం బాగానే ఉన్నట్టు చూపిస్తాం, కానీ లోపల ముక్కలు ముక్కలుగా విరిగిపోతుంటాం. భయం, ఆందోళన, టెన్షన్. విఫలమైతే, ప్రజలు తప్పుపడితే, ఒంటరైపోతే ఈ భయం, ఆందోళన మనల్ని కాపాడుతున్నాయని అనుకుంటాం. కానీ నిజానికి అవి మన అతిపెద్ద శత్రువులు. మనల్ని జబ్బుపరుస్తాయి, వెనక్కి లాగుతాయి, మన మనసు జైల్లో బంధిస్తాయి. కానీ ఒకవేళ నేను ఈ భయం కేవలం ఒక భ్రమ మాత్రమే అని చెప్తే, ఇక చాలు. ఇప్పట్నుంచి నువ్వు భయాన్ని గెలుస్తావు. ఆందోళన నీ నిర్ణయాల్ని నియంత్రించదు. నువ్వే నీ జీవితాన్ని నియంత్రిస్తావు. పానిక్ నీ బలహీనత కాదు, నీ పెద్ద బలమవుతుంది. చీకటి గదిలో గడియారం టిక్ టిక్ శబ్దం మాత్రమే వినిపిస్తుంది. ఒక మనిషి మంచంపై పడుకొని ఉన్నాడు. కళ్ళు తెరిచే ఉన్నాయి. పైకప్పు చూస్తున్నాడు. శ్వాస వేగంగా ఉంది. గుండె వేగంగా కొట్టుకుంటోంది. ముఖంపై ఆందోళన, భయం. ఈ భయం ఏమిటి? ఎందుకు మనల్ని నియంత్రిస్తోంది? ఎందుకింత శక్తివంతమైపోతోంది? రాత్రి మూడు గంటలకు ప్రపంచమంతా నిద్రపోతుంటే చాలామంది మంచంపై పడుకుని భయంతో పోరాడుతుంటారు. విఫలమైతే ఏమవుతుంది? ప్రజలు తప్పుపడితే, ఓడిపోతే ఎప్పటికీ సక్సెస్ కాలేదు.
ప్రతిదీ నాశనమైపోతే? ఈ ఆలోచనలు మనసులో తిరుగుతూనే ఉంటాయి. క్రమంగా ఈ భయం పెద్దదవుతుంది, జీవితాన్నే పట్టుకుంటుంది. ముందుకు వెళ్లాలనుకుంటాం, కానీ భయం వెనక్కి లాగుతుంది. ఏదో చెయ్యాలనుకుంటాం, కానీ భయం చెయ్యొద్దు, ఏమైనా జరిగితే అని ఆపేస్తుంది.
కానీ ప్రశ్నేంటంటే, ఆందోళన, టెన్షన్ని నియంత్రించవచ్చా? ఎప్పటికీ తొలగించవచ్చా? అవును, పూర్తిగా వీలవుతుంది. ఈరోజు మనం ఆందోళన, నర్వస్ని ఎలా నియంత్రించాలో నేర్చుకుంటాం. జీవితాన్ని ఆందోళన లేకుండా శాంతిగా ఎలా జీవించాలి, మరి ముఖ్యంగా ఈ భయాన్ని నీ అతిపెద్ద బలంగా ఎలా మార్చుకోవాలి. ఎగ్జామ్ హాల్లో ఒక స్టూడెంట్ నోట్బుక్ చూస్తూ కూర్చున్నాడు. చేతులు వణుకుతున్నాయి, నుదురుపై చెమట, గుండె వేగంగా కొట్టుకుంటుంది. ఇదే ఆందోళన, నర్వస్ యొక్క నిజమైన రూపం. నువ్వు ఫెయిల్ అవుతావు, నువ్వు పనికిరావు, ఓడిపోతావు అని చెప్పేది ఇదే. కానీ ఈరోజు, అవును, ఈరోజు నీ జీవితం మారవచ్చు. ఈరోజు మనం భయం, ఆందోళన, నర్వస్ని అధిగమించే సులువైన, ఎఫెక్టివ్ మార్గం నేర్చుకుంటాం. ఈ రోజు నువ్వు మనసుని ఎలా నియంత్రించాలో నేర్చుకుంటావు. మనసు నిన్ను నియంత్రించనివ్వకుండా చేస్తావు. ఒకవేళ నేను నువ్వు ఆందోళన, నర్వస్ని అధిగమించవచ్చు అని, నువ్వు నీ జీవితానికి పెద్ద హీరో అవ్వచ్చు అని చెప్తే? బుద్ధుడు చెప్పారు, భయం కేవలం నీ మనసు ఆడే ఆట మాత్రమే. దాన్ని గుర్తిస్తే అది నిన్ను హాని చేయలేదు. ఇక చాలు, ఇప్పటినుంచి భయం నిన్ను నియంత్రించదు. నువ్వు భయాన్ని నియంత్రిస్తావు. ఆందోళన నిన్ను ఆపదు. నువ్వు ఆందోళనను అధిగమిస్తావు. నర్వస్ నీ బలహీనత కాదు, బలం అవుతుంది. కాని ప్రశ్నేంటంటే, ఈ భయాన్ని ఎప్పటికీ తొలగించవచ్చా? అవును, సాధ్యమే. ఈ వీడియోలో మనం ఆ శక్తివంతమైన మార్గాలు నేర్చుకుంటాం. ఇవి అనుసరిస్తే భయం పూర్తిగా తొలగిపోతుంది. ఏ కష్టమైనా భయపెట్టని మనిషిగా మారతావు. ఏ సిచ్యువేషన్లోనైనా హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెన్స్ వస్తుంది. ఒక స్టేజ్ మీద చాలామంది కూర్చొనున్నారు. ఒక అబ్బాయి స్టేజ్ ఎక్కబోతున్నాడు. తను నర్వస్గా ఉన్నాడు. చేతులు వణుకుతున్నాయి. ఎప్పుడైనా మీకలా అనిపించిందా? కొత్తగా ఏదో మొదలు పెట్టాలి, పెద్ద నిర్ణయం తీసుకోవాలి, లేదా అందరి ముందు మాట్లాడాలి అనగానే గొంతు ఆరిపోవడం, చేతులు కాళ్ళు చల్లబడడం, గుండె వేగంగా కొట్టుకోవడం, ఇదే భయం యొక్క నిజమైన ముఖం. భయం మనల్ని మనమే సందేహించేలా చేస్తుంది. మనం ఏమీ చేయలేమని, మనం బలహీనులమని నమ్మించేస్తుంది. అవును, మనం ఓడిపోతామని. కానీ నిజం వేరు. నిజమేంటంటే భయం కేవలం మనసు ఆడే ఆట మాత్రమే. మొదటిసారి మీరు సైకిల్ ఎక్కినప్పుడు గుర్తుందా? మొదట భయపడ్డావు. కానీ భయాన్ని పక్కన పెట్టి పెడల్ తిప్పగానే అంత కష్టం కాదని తెలిసింది. భయం గురించి పెద్ద నిజం ఇదే. భయం నిజం కాదు. నువ్వు దాన్ని బలంగా ఉంచినంతకాలం మాత్రమే అది బలంగా ఉంటుంది. ధైర్యంగా ఎదుర్కొంటే అది అదృశ్యం అవుతుంది. ఇప్పుడు భయాన్ని ఎప్పటికీ ఓడించే సమయం. భయాన్ని నియంత్రించడం నేర్చుకునే సమయం. ఏదో చేస్తున్నాం, కాని మనసు ప్రతిదీ బాగుంటుందా, రేపేమవుతుంది, తప్పు చేస్తే అని తిరుగుతుంది. ఆ ఆలోచనతో ఆందోళన మెల్లిగా వస్తుంది. నిజానికి మన ఆందోళనకు అతిపెద్ద మూలమేంటంటే ప్రతిదీ నియంత్రించాలనే కోరిక. ప్రతిదీ మనకు అనుకూలంగా జరిగితేనే సంతోషంగా ఉంటామని అనుకుంటాం.
ప్లాన్ దాటితే ఆందోళన మొదలవుతుంది, ఆగదు. అనిశ్చితి జీవితంలో ఒక నియమం. సూర్యుడు ఎప్పుడు అస్తమిస్తాడో తెలుసు, కానీ రేపు వర్షం పడుతుందా అనేది తెలియదు. ప్రతిరోజూ శ్వాస తీసుకుంటున్నాం, కానీ తరువాత క్షణం ఏమవుతుందో ఎవ్వరికీ తెలియదు. ఈ అనిశ్చితిని అంగీకరించలేకపోవడమే సమస్య మొదలు. ప్రతిదీ గ్యారంటీ కావాలని అనుకుంటాం, భవిష్యత్తు ఏమవుతుందో ముందే తెలుసుకోవాలని అనుకుంటాం, కానీ అది సాధ్యం కాదు. రైతు ప్రతి సంవత్సరం విత్తనాలు వేస్తాడు, నేల తయారు చేస్తాడు, కష్టపడతాడు. కాని వర్షం పడుతుందా, పురుగులు వస్తాయా, పంట బాగుంటుందా అనేది అతని నియంత్రణలో లేదు. అయినా ప్రతి సంవత్సరం వేస్తాడు. ఎందుకంటే తన నియంత్రణలో ఉన్నది కష్టపడటమే అని తెలుసు. మిగతాది ప్రకృతికి వదిలేస్తే మనశ్శాంతి. మనిషి చేసే పెద్ద తప్పు ఏంటంటే జీవితాన్ని మ్యాథమెటిక్స్ ఫార్ములాలాగా అర్థం చేసుకోవడం. కాని జీవితం సైన్స్, ఫార్ములా కాదు. ఇక్కడ ప్రతిరోజూ కొత్తదేదో జరగవచ్చు. మంచి ప్రయత్నాలు చేసినా కోరుకున్న ఫలితాలు రాకపోవచ్చు. ప్రతిదీ మన నియంత్రణలో లేదని అంగీకరిస్తేనే మనస్సు శాంతిస్తుంది, ఆందోళనలు తగ్గుతాయి. ఇక మనసులో యుద్ధం ఉండదు. గౌతమ బుద్ధుడు చెప్పారు, జీవితంలో ప్రధాన దుఃఖం ఏంటంటే ప్రతీదీ మనకు అనుకూలంగా ఉండాలనే కోరిక. జీవితాన్ని ఉన్నది ఉన్నట్టు అంగీకరిస్తే దుఃఖం ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. చిన్నపిల్లవాడిని చూడు, రేపేమవుతుందో తెలియదు, గ్యారంటీ అవసరం లేదు. ఆడుకుంటాడు, నవ్వుతాడు, పడిపోతాడు, లేస్తాడు. జీవితాన్ని పూర్తిగా జీవిస్తాడు. ఎందుకంటే అనిశ్చితిని అంగీకరించాడు. పెద్దవాళ్లమై ప్రతిదీ నియంత్రించాలని అనుకుంటాం. ఈ నియంత్రణ కోరికే నిజమైన స్ట్రెస్. నిజానికి అనిశ్చితి భయంకరం కాదు, జీవితానికి రుచి. యాభై ఏళ్ల తర్వాత ఏమవుతుందో ముందే తెలిస్తే జీవితంలో ఆనందం ఉంటుందా? రేపేమవుతుందో తెలియకపోవడమే జీవితానికి థ్రిల్. కాబట్టి మనసు భయపెడుతున్నప్పుడు నీకు నువ్వు చెప్పుకో, నా నియంత్రణలో ఉన్నది చేస్తున్నా, మిగతాది జీవితానికి వదిలేస్తున్నా అని. ఇదే నిజమైన శాంతి. ప్రతి క్షణాన్ని ఉన్నది ఉన్నట్టు అంగీకరించడం కంటే మనస్సుని స్థిరపరిచే మార్గం లేదు. అనిశ్చితి భయపెడుతున్నప్పుడు శ్వాస మీద దృష్టిపెట్టు. ఈ క్షణంలో నేను బాగున్నాను అని తెలుసుకో. భవిష్యత్తు ఇంకా రాలేదు, గతం పోయింది. ఇది అర్థమైతే ఆందోళన మూలాలు ఆరిపోతాయి. జీవితంలో రెండు మార్గాలే: భయంతో ప్రతి క్షణం జీవించడం, లేదా జీవితాన్ని రెండు చేతులు జోడించి అంగీకరించడం. రెండో మార్గం ఎంచుకుంటే ఆందోళన చచ్చిపోతుంది, శాంతి పుడుతుంది. అనిశ్చితిని అంగీకరించేవాడికి ప్రతి క్షణం కొత్త ఉత్సవం. ఈ రోజు నుంచి మొదలుపెట్టి జీవితాన్ని ఉన్నది ఉన్నట్టు అంగీకరిద్దాం. జీవితం పర్ఫెక్ట్ కాదు, కాని శాంతి ఎప్పుడూ సాధ్యమే. ఎప్పుడైనా అనిపించిందా, గుండె హఠాత్తుగా వేగంగా కొట్టుకోవడం, చేతులు వణుకడం, శ్వాస ఆడకపోవడం, మనసు మత్తుగా ఉండడం, ప్రతిదీ జారిపోతున్నట్టు? కొన్ని క్షణాల్లో బయటి పరిస్థితుల కంటే మన శరీర రియాక్షన్ మనల్ని ఓడిస్తుంది. బయట ఏమీ పెద్దగా జరగడం లేదు, కాని లోపల తుఫాను. గుండె వేగంగా, నుదురు చెమట, మనసు లాక్ అయినట్టు. ఏం చెయ్యాలో ఎలా చెయ్యాలో కూడా ఆలోచించలేం.
అప్పుడు పానిక్ మన అతిపెద్ద శత్రువు అవుతుంది. కానీ నిజంగా బయటి ప్రపంచం వల్లనా, లేక మన శరీర రియాక్షన్ మనల్ని ముంచేస్తోందా? నిజానికి పానిక్ సమస్య వచ్చినప్పుడు మొదలవ్వదు, శరీరం రియాక్ట్ అయినప్పుడు మొదలవుతుంది. సైంటిఫిక్గా దీన్ని ఫైట్ ఆర్ ఫ్లైట్ రెస్పాన్స్ అంటారు. వేల సంవత్సరాల క్రితం అడవుల్లో మనుషులు సింహాలు, పులుల మధ్య ఉండేవారు. అప్పుడు ప్రమాదం వస్తే శరీరం అలర్ట్ అయి గుండె వేగంగా కొట్టుకొని, శ్వాస వేగంగా తీసుకొని పోరాడటానికి లేదా పారిపోవడానికి సిద్ధమవుతుంది. కానీ ఇప్పుడు సింహాలు లేవు. మరిప్పుడు ఉన్నది ఇంటర్వ్యూ రిజల్ట్, విమర్శ, భవిష్యత్తు భయం, సొసైటీ ప్రెషర్. ఇవే కొత్త పులులు. కానీ శరీరం ఇంకా అదే పాత భాషలో రియాక్ట్ అవుతుంది. ప్రమాదం నిజం కాకపోతే శరీరాన్ని ఎలా శాంతపరచాలి? జవాబు శ్వాస. శ్వాసే శరీరం మనస్సు మధ్య వంతెన. పానిక్ వచ్చినప్పుడు ముందు శ్వాస వేగంగా అవుతుంది. దాన్ని నియంత్రిస్తే మొత్తం శరీరం నియంత్రణలోకి వస్తుంది. ఆందోళన పెరిగిన వెంటనే కళ్ళు మూసుకుని కౌంట్ చేయడం మొదలుపెట్టు. ఐదు సెకండ్లు లోపలికి గట్టిగా శ్వాస తీసుకో. ఐదు సెకండ్లు పట్టుకో. ఐదు సెకండ్లు నెమ్మదిగా బయటికి వదులు. దీన్ని ఫైవ్ బ్రీదింగ్ టెక్నిక్ అంటారు. సైంటిఫిక్ రీసెర్చ్ ప్రకారం ఇది పారాసింపథెటిక్ సిస్టమ్ని యాక్టివేట్ చేసి శరీరాన్ని శాంతపరుస్తుంది. పాజిటివ్ ఆలోచన వస్తున్నప్పుడు, గుండె వేగంగా కొట్టుకుంటున్నప్పుడు ఈ టెక్నిక్ చేస్తే కొద్ది నిమిషాల్లో శరీరం శాంతిస్తుంది, గుండె నార్మల్ అవుతుంది, మనసులో మంచు కరిగిపోతుంది. శ్వాస నియంత్రించడం నేర్చుకున్న వాళ్ళు ఏ సిచ్యువేషన్లోనైనా పానిక్ అవ్వరు. మనసులో ఎంత బాధున్నా శరీరం శాంతంగా ఉంటుంది. శరీరం శాంతంగా ఉంటే మనసు క్లియర్గా ఆలోచిస్తుంది. ఇదే గొప్ప లీడర్లు, అథ్లెట్స్, జనరల్స్, ఇంటెలెక్చువల్స్ ఉపయోగించే టెక్నిక్. ఇది ఆలోచనలో కూడా తేడా తెస్తుంది. పానిక్కి లొంగిపోయేవాడు సమస్య మాత్రమే చూస్తాడు, సొల్యూషన్ కాదు. శ్వాస నియంత్రించేవాడు క్లియర్గా ఆలోచిస్తాడు, సిచ్యువేషన్ని డిటాచ్డ్గా చూస్తాడు. జీవితంలో సక్సెస్, ఫెయిల్యూర్ మధ్య తేడా ఇదే. కొన్నిసార్లు ఒక శ్వాస, ఒక హార్ట్ బీట్, ఒక క్షణం తేడా. కాబట్టి ఏ సిచ్యువేషన్లోనైనా ఆందోళనకు లొంగకూడదంటే ఈ శ్వాస కళ నేర్చుకో. కష్టం కాదు. రోజుకు కొద్ది నిమిషాలు ప్రాక్టీస్ చేస్తే శరీరం ఎలా శాంతంగా ఉండాలో నేర్చుకుంటుంది. శరీర రియాక్షన్లను నియంత్రించడం మ్యాజిక్ కాదు, ప్రాక్టీస్, అలవాటు, కళ. ఈ కళ నేర్చుకున్న వాళ్ళు జీవిత తుఫానుల్లో కూడా శాంతంగా ఉంటారు. యోగా, మెడిటేషన్, స్పిరిచువాలిటీలో శ్వాసకు ప్రధాన స్థానం ఎందుకిచ్చారంటే, శ్వాస స్థిరంగా ఉంటే మనసు స్థిరంగా ఉంటుంది, మనసు స్థిరంగా ఉంటే భయం జీవితంలో ఉండదు. ఈ రోజు నుంచి ఈ సూత్రాన్ని లోతుగా అనుసరించి చూడు, ఆందోళన అదే కరిగిపోతుంది. నిజమైన శక్తి బయటి ప్రపంచాన్ని నియంత్రించడం కాదు, లోపలి భయాన్ని నియంత్రించడం. ఈ కళ నేర్చుకున్నవాడు ప్రతి సిచ్యువేషన్లో విజేతవుతాడు. వింత కదా, మనం ప్రెజెంట్లో ఉంటాం, కాని మనసు గతంలో లేదా భవిష్యత్తులో భయపడుతూ ఉంటుంది. ఈ ప్రాసెస్లో జీవించాల్సిన ఈ క్షణాన్ని మర్చిపోతాం. చూస్తే ఆందోళన, భయం, టెన్షన్ ఇవన్నీ భవిష్యత్తు విషయాలు. రేపేమవుతుంది, వచ్చే నెల ఏమవుతుంది, తప్పు చేస్తే, చెడు జరిగితే. మనసు ఆడే అతిపెద్ద ట్రిక్ ఏంటంటే ఇప్పుడు జవాబు చెప్పలేని ప్రశ్నలు లేవనెత్తడం. ఎందుకంటే భవిష్యత్తు ఇంకా రాలేదు, అది కేవలం మన ఊహ మాత్రమే. ఒక స్టూడెంట్ ఎగ్జామ్ రాయబోతున్నాడు. పేపర్ ఇంకా మొదలవలేదు, కాని చేతులు వణుకుతున్నాయి, గుండె వేగంగా చెమట పడుతోంది. ఎందుకంటే అతను రిజల్ట్ వచ్చే సమయం వరకు జీవిస్తున్నాడు, కానీ అది ఇంకా జరగలేదు. ఒక బిజినెస్మెన్ కొత్త ప్రాజెక్టు మొదలుపెట్టాడు. రాత్రింబవళ్లూ ఆలోచనలు. లాస్ అయితే, కస్టమర్స్ రాకపోతే, ప్రతిదీ పాడైపోతే. కానీ ఈ క్షణంలో ఏమీ జరగలేదు. మనసు నెగటివ్ సినారియోలు క్రియేట్ చేస్తుంది. మనసు అలవాటు భవిష్యత్తు గురించి ఆందోళన పడటం. అది మనల్ని ఈ క్షణంలో ఉన్న సంతోషం నుంచి దూరం చేస్తుంది. ప్రెజెంట్ జీవితం యొక్క నిజమైన స్వభావం. మిగతావన్నీ కేవలం ఫ్యాంటసీ. గౌతమ బుద్ధుడు చెప్పారు, భవిష్యత్తు గురించి ఆందోళన పడద్దు, గతం గురించి పశ్చాత్తాపపడద్దు, జీవితం ఈ క్షణంలోనే ఉంటుంది. జీవితం చాలా స్ట్రెస్ఫుల్ అని అంటాం, కానీ లోతుగా చూస్తే జీవితం ఎప్పుడూ స్ట్రెస్ఫుల్ కాదు. మన మనసులో ఆడే కథలే స్ట్రెస్ క్రియేట్ చేస్తాయి. పిల్లల్ని చూడు, వాళ్ళు ప్రస్తుత క్షణంలో ఉంటారు. ఆడుకుంటే ఆడుకోవడంలోనే, తింటే తినడంలోనే నవ్వుతారు. ఎందుకంటే రేపు గురించి ఆందోళన లేదు. అందుకే ఆ కల్మషం లేని నవ్వు ఉంటుంది. పెద్దవాళ్లమై ఎక్కువ ఆలోచిస్తే ఎక్కువ నియంత్రణ వస్తుందనే భ్రమలో పడతాం. సొల్యూషన్ ఏంటంటే ప్రెజెంట్లో పూర్తిగా జీవించడం నేర్చుకోవడం. తింటున్నప్పుడు ఆహారం మీద దృష్టి, నడుస్తున్నప్పుడు అడుగులు అనుభవించు, ఎవరితో మాట్లాడుతున్నావో వాళ్ల మాటలు పూర్తిగా విను, శ్వాస తీసుకుంటున్నప్పుడు దాన్ని అనుభవించు. సులువుగా ఉంది, కానీ ఇక్కడే నిజమైన మ్యాజిక్ జరుగుతుంది. పూర్తిగా ప్రెజెంట్లో ఉంటే ఆందోళనకు అవకాశం ఉండదు. భవిష్యత్తే ఆందోళనకు ఇల్లు. మెడిటేషన్ టెక్నిక్ల యొక్క సారం ఇదే, ప్రెజెంట్లో ఉండటం. మనసు తిరిగినప్పుడల్లా తిరిగి ప్రెజెంట్కి తెచ్చుకుంటే క్రమంగా పాత అలవాట్లు పోతాయి.
ఆందోళన వస్తున్నప్పుడు ఆలోచించు, ఈ క్షణంలో ఏమైనా తప్పు జరుగుతోందా? ఇప్పుడు ప్రతీదీ బాగానే ఉంది కదా? ఈ ప్రశ్న వచ్చిన వెంటనే ఆందోళన పగిలిపోతుంది. జీవిత నిజమేంటంటే మొత్తం భవిష్యత్తుని ఎప్పుడూ నియంత్రించలేం. ఈ క్షణాన్ని మాత్రమే నియంత్రించగలం. ఈ క్షణాన్ని పూర్తిగా జీవిస్తే వింతైన శాంతి వస్తుంది. ప్రెజెంట్లో జీవించడం కష్టం కాదు, కేవలం ప్రాక్టీస్. మనసు తిరిగినప్పుడు పట్టుకుని తిరిగి ప్రెజెంట్కి తెచ్చుకోవడం. క్రమంగా ఇది జీవితంలో భాగమవుతుంది. ప్రెజెంట్లో జీవించే వాళ్లకు వేరే మైండ్ సెట్ ఉంటుంది. ప్రతి సిచ్యువేషన్లో సొల్యూషన్ చూస్తారు, పానిక్ కాదు. కళ్లలో స్థిరత, గుండెలో కాన్ఫిడెన్స్. అందుకే కొందరు పెద్ద క్రైసిస్లో కూడా శాంతంగా ఉంటారు. వాళ్లకు తెలుసు, క్రైసిస్ భవిష్యత్తులో ఉంది, కానీ నేను ఈ క్షణంలో ఉన్నా, ఈ క్షణంలో నేను చెయ్యగలిగింది చేస్తా. కాబట్టి ఈరోజు ఈ కొత్త ప్రాక్టీస్ మొదలుపెట్టు. రోజుకు కొద్ది నిమిషాలు ప్రెజెంట్కి తిరిగి రావడం ప్రాక్టీస్ చెయ్యి. నడుస్తున్నప్పుడు అడుగులు అనుభవించు, కూర్చున్నప్పుడు శ్వాస విను, మాట్లాడుతున్నప్పుడు మాటలు అర్థం చేసుకో. ఎందుకంటే నిజమేంటంటే జీవితానికి రేపు లేదు, ఈరోజు ఇంకా అయిపోలేదు.
ఇక చాలు ఫ్రెండ్స్, ఈ రోజు నుంచి భయం నిన్ను ఆపదు, ఆందోళన నిన్ను వెనక్కి లాగదు, నర్వస్ నిన్ను బలహీనుడిగా చూపించదు. నువ్వు ఇప్పటివరకు భయపడిన ప్రతి విషయాన్ని ఎదుర్కొని చూడు. మొదటి అడుగు వేసినప్పుడు కాళ్లు వణికినా రెండో అడుగు వేస్తావు, మూడో అడుగుతో నీ ధైర్యం మేలుకుంటుంది, నాలుగో అడుగుతో భయం నీ వెనకాల నడుస్తుంది, కాని నువ్వు ముందు నడుస్తావు. గుర్తుంచుకో, నీ లోపల ఒక అద్భుతమైన శక్తి దాగి ఉంది. ఆ శక్తి భయాన్ని చూసి నవ్వుతుంది. ఆ శక్తి ఆందోళనను చూసి ఇంతేనా అంటుంది. ఆ శక్తి పానిక్ని చూసి నువ్వు కూడా నా బలాన్ని పెంచడానికే వచ్చావు అని స్వీకరిస్తుంది. ఈ రోజు నుంచి ప్రతి ఉదయం లేచినప్పుడు నీకు నువ్వే చెప్పు, నేను బ్రతికి ఉన్నాను, నేను శ్వాస తీసుకుంటున్నాను, ఇది చాలు. ఈరోజు నేను ముందుకు వెళతాను. భయం వచ్చినా నేను దాన్ని ఎదుర్కొంటాను. ఎందుకంటే నేను గతంలో కంటే బలమైనవాడిని, రేపు కంటే ఈరోజు మెరుగైనవాడిని. నువ్వొక్కడివి కాదు, లక్షల మంది ఈ భయంతో పోరాడి గెలిచారు. వాళ్లు కూడా ఒకప్పుడు నీలాగే రాత్రులు నిద్రలేకుండా గడిపారు. వాళ్లు కూడా ఒకప్పుడు ఏమవుతుందో అని భయపడ్డారు. కాని వాళ్లు ఒక చిన్న నిర్ణయం తీసుకున్నారు, ఇక చాలు, ఇప్పుడు మార్పు మొదలవుతుంది అని. అదే నిర్ణయం నువ్వు ఇప్పుడు తీసుకో, ఈ క్షణంలోనే. ఇక ముందు నీ జీవితం భయం ఆడే సినిమా కాదు, నీ ధైర్యం రాసే కథ అవుతుంది. నువ్వు హీరో అవుతావు. నీ కథలో భయం కేవలం ఒక చిన్న పాత్ర మాత్రమే. ఆ పాత్ర కూడా చివరికి నీ బలాన్ని చూపించడానికే వచ్చింది. కాబట్టి లేచి నిలబడు, నవ్వు, గట్టిగా శ్వాస తీసుకో మరియు ముందుకు అడుగు. ఎందుకంటే నీ జీవితం ఇప్పుడే మొదలవుతోంది. నీ అసలైన జీవితం భయం లేని, ధైర్యం నిండిన, శాంతి ఉన్న జీవితం. ఈ రోజు నుంచి నువ్వు స్వేచ్ఛవు, నువ్వు బలమవ్వు, నువ్వు అపరాజితుడివి. నీతో పాటు నేనూ ఈ ప్రయాణంలో ఉంటాను. ఫ్రెండ్స్, ఈ వీడియోతో ఎంతో కొంత నేర్చుకున్నామనిపిస్తే దయచేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. మరో అద్భుతమైన వీడియోతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమో బుద్ధాయ.